వచ్చాడా లేదా? తన భక్తుల నమ్మకాన్ని సిగ్గుపరిచాడా? అరే మనిషే నీ మీదే నమ్మకం పెట్టుకున్నాను, నువ్వేం చేస్తావు మరి అని మనిషి మనిషితో అంటే తల తాకట్టు పెట్టైనా తెచ్చి తన నమ్మకాన్ని కాపాడుకోవటానికి ఇష్టపడతాడే. ఒక మనిషే అంత మాట విషయంలో అంత పట్టింపు కలిగి ఉన్నప్పుడు భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన వాడు మాట తప్పిపోతాడా? మాట తప్పుతాడయా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను చెప్తున్నా, తప్పడుగాక తప్పడు. సీరియస్గా తీసుకోవాలి దేవుని మాటని. అది ఇక్కడ పాయింట్. అరే ఆమె టేక్ it ఈజీగా తీసుకుంది, దేవుని ప్రేమను శంకించింది. అనుమానించాల్సిన వాడేనా దేవుడు యేసయ్య? కానే కాదు. మరి డౌట్ వచ్చాక దొడ్డిదారులు వెతుక్కుంటుంది మనం. డౌట్ వచ్చాక వేరే వేరే మార్గాల్లో పొందుదామన్నట్టు తిప్పలు పడుతుంది మనం. దేవుడు మరో రకంగా నాకు తోడ్పడతాడన్న నమ్మకం లేకపోతేనే కదా మనుషులకు దాసోహమై మనుషుల భజన చేసుకుంటూ బతుకుతుంది మనం. దేవుడు ఎలాగైనా నన్ను ఆదుకోగలడు, నేను దేవుణ్ణే హత్తుకుంటా, ఏ మనుషుని లక్ష్య పెట్టనని దేవుని మీద నమ్మకం పెట్టుకుని దేవుణ్ణి హత్తుకుంటే ఎవరికి దాసత్వం చేయనిస్తాడు దేవుడు? ఏ దొడ్డిదారిలో వెళ్ళి సంపాదించే అవసరం ఏర్పడిద్ది? ఏ గడ్డి తినాల్సిన అవసరం ఉంటుంది మనకి? ఉంటుందా? రాణిస్తాడా? భక్తి చేస్తున్నాం, దేవుణ్ణి నమ్మాం, ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనకు వస్తున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ దేవుడు మాటలు, దేవుని వాగ్దానాలు, దేవుని ఆశీర్వాదాలు, దేవుని హెచ్చరికలు అంత సీరియస్ కాదు భయ్యా, అంత సీరియస్ కాదు. అవన్నీ ఏదో చెప్తారు కానీ అవన్నీ జరగవు అని నమ్ముతున్న అవిశ్వాసులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ విశ్వాసులే పేరుకి, కానీ లోపల మాత్రం దేవుని మాటల విషయంలో పట్టింపు లేదు, సీరియస్ లేదు. ఏముంది అవన్నీ కామన్ నడుస్తుంటుంది అదంతే. కాదంటారా? నేను చెప్పేది నిజం కాదంటారా? ఎంతమంది ఒప్పుకుంటారు నిజమేనన్నా అన్నాడు? యథార్థంగా చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఖచ్చితంగా నిజమే, నిజమే. అదే మనం ఆయన మీద అనుకుని ఆయన ఆజ్ఞ చొప్పున, ఆయన ఆలోచనల చొప్పున, ఆయన అభ్యంతర పడకుండున్నట్లు మనం అడుగు వేస్తే, ఫస్ట్ అసలు నువ్వు ఏందో కాదు, నువ్వు ఆయన మీద పెట్టుకున్న నమ్మకం విషయంలో ఆయన సీరియస్గా అవుతాడు.
నువ్వు ఆయన మీద పెట్టుకున్న నమ్మకం విషయంలో ఆయన సీరియస్ అవుతాడు, చాలా సీరియస్గా తీసుకుంటాడు నీ విషయం. బా, ఎంత ప్రతికూల పరిస్థితుల్లో ఎంత నమ్మింది నా బిడ్డ నా విషయమై, ఎంత ప్రతికూల పరిస్థితుల్లో ఎంత శోధనల మధ్య తన నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు నా కుమారుడు. ఇదిగో ఈతనిని నిశ్చయముగా నేను ఆశీర్వదిస్తాను, ఈమెని నిశ్చయముగా నేను ఆశీర్వదిస్తానని ఇక ఆయన మొదలు పెడతాడు కదా దీవెన. ఇవ్వడా? ఆయనకు నిజముగా మొర్ర పెట్టేవారిని సిగ్గుపరుస్తాడా? అవమానపరుస్తాడా? మాట తప్పుతాడా? ఆయన రోషంగల దేవుడు. ఆయన నమ్ముకున్న వాడిని అన్యాయంగా వదిలేస్తే ఆయన సింహాసనమే కూలిపోతుంది. నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారములు. నేను చెప్తున్నా, నీ దగ్గర 24 వంకర్లున్నా నిన్ను వదలడు ఆయన, వదలడు. నీ విషయంలో అంత సీరియస్గా ఉంటాడు, నువ్వే ఆయన విషయంలో సీరియస్గా ఉంటావు. నమ్మదగిన వాడు అని పాడటం కాదు, నమ్మాలి నిజంగా. వంకర టింకర త్రోవల్లోకి వెళ్ళి దేవుడికి ఎక్కువ రిస్క్ లేకుండా నేను వంకర మార్గాల్లో పొందుతాను, పాపం దేవుడు ఎక్కడ రిస్క్ చేస్తాడు నా కోసం అని జాలిపడి కొంతమంది వంకర దారులకు వెళ్తూ ఉంటారు, మనుషులకు దాసులు అవుతుంటారు. వద్దు బిడ్డ, దేవుడు నీకు ఆ బతుకు ఇవ్వాలనుకోవటం లేదు. ఆశీర్వాదకరమైన ఘనమైన గౌరవనీయమైన జీవితమే నీకు ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన. ఎవడి దయా దాక్షిణ్యాలో ఎవరి ముష్టి కోసమో ఎదురు చూసేటట్టు నిన్ను ఉంచాలనుకోవటంలా ఆయన. ఆశీర్వాదకరంగా నువ్వు అనేకులకి ఇచ్చేటట్టు నిన్ను చేయాలని కోరుకుంటున్నాడు ఆయన. ఎవరి భిక్ష కోసం, ఎవరి దయ కోసమో, ఎవరి కనికరం కోసమో పడిగాపులు కాచి అరులు దాచి ఆశపడే స్థితిలో ఉంచాలనుకోవటంలా నిన్ను దేవుడు. మనం దొడ్డిదారులు దొక్కాల్సిన అవసరం లేదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆఖరి నిమిషం వరకు నీ మీద నమ్మకంతోనే చూస్తాను నేను. ప్రతి విషయంలో ఇదే చెప్పాలి దేవునికి. ఎందుకంటే దేవా, నీ వాగ్దానాలన్నీ సీరియస్ అని నేను నమ్మా. నీ వాగ్దానాలు నా విషయంలో నువ్వు చేసిన ప్రామిస్లు అన్నీ కూడా నెరవేరుతాయని నేను నమ్ముతున్నా. నీ వైపు నేను చూసిన ఈ చూపు, నీ కోసం నేను ఎదురు చూసి నిరీక్షించిన ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదని నేను నమ్ముతున్నా. ఎవరి దయా నేను కోరను, ఎవరి కనికరం నేను కోరను. నాకు దయ చూపినా కనికరించినా ఏం చేసినా నా దేవుడవు నువ్వేనయ్యా, నీకు స్తోత్రం.
ఇది భక్తుని మాట, భక్తురాలి మాట. అరే, దేవుడిచ్చిన మాటలు నెరవేర్చడానికి సమర్థుడని మాటలు చెప్పడం కాదు, మనం నమ్మాలి, ఎదురు చూడాలి. మానవ ప్రయత్నంగా ఏదో తిప్పలు పడతాం, కాలేదు వదిలేసాయి. దొడ్డిదారులు తొక్కొద్దు, అడ్డదారులు వెళ్ళొద్దు, అడ్డదిడ్డంగా ప్రయాణం చేయొద్దు, వక్ర మార్గాలు వెతకొద్దు. పిల్ల పెళ్లి విషయంలో నీ నిరీక్షణ సఫలమైద్ది. అంతగా ఆయన న్యాయం తప్ప అన్యాయం చేస్తే చేయని, అది కూడా చూద్దాం. పోతే పోయింది, మన జీవితం పోతే పోయింది, సమాజానికి ఒక సాక్ష్యం ఇద్దాం, దేవుడు అంత న్యాయవంతుడు కాడని. దేవుడు అంత న్యాయవంతుడు కాడు, దేవుణ్ణి నమ్మినందుకు ఇదిగో నా జీవితం అన్యాయం అయిపోయిందని మన మౌన సాక్ష్యం ఇద్దాం సమాజానికి. ఇప్పించుకుంటాడు ఆయన, ఒక తన్నుదంతాడు. నిద్రలో కూడా ఆ మాట అనుకోవద్దురా వెధవాయని. న్యాయం తప్పుతాడా? ఆయన మీద నమ్మకంతో ఆయన చిత్త ప్రకారం ఎదురు చూస్తే అన్యాయం జరిగిద్దా? అసంభవం. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పగట్టిగా చెప్పు. వ్యాధి విషయంలో అయినా, ఆర్థిక విషయంలో అయినా, అప్పు విషయంలో అయినా, అధికార విషయంలో అయినా, ఉద్యోగ విషయంలో అయినా, భౌతిక విషయాల్లో అయినా, ఆత్మీయ విషయాల్లో అయినా ఆయన మాట సీరియస్గా తీసుకోండి. టేక్ it ఈజీగా తీసుకోవాకండి. నీకు సహాయం చేస్తానన్న విషయంలో దేవుని మాట నీకు సీరియస్గా ఉండాలి. దేవుడు చెప్పాడంటే అయిద్దంతే. నేను నీకు మాట ఇచ్చానంటే ఎంత నమ్మకం నీకు. షాలేం అన్నాడంటే వస్తాడు, షాలేమన్న అన్నాడంటే అమ్మ నేను మీ ఇంటికి వస్తాను తల్లి అంటే మధ్యరాత్రి వరకు ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలుసా? మధ్యరాత్రి అయినా సరే అన్న మాట తప్పుడు, వచ్చి కనీసం అడుగు పెట్టని వెళ్తాడు. అంత నమ్మకం కొంతమందికి నా మాట మీద. తొందరపడి మాట ఇవ్వడు, ఇస్తే తప్పే ప్రసక్తే లేదు. చేస్తానంటే చేస్తాడు, ఇస్తానంటే ఇస్తాడు, వస్తానంటే ఎంత టైం అయినా వచ్చి వెళతాడు. అంత నమ్మకం శాలేమన్న మాట తప్పడు అని. అరే, మట్టి పురుగు మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావే, ఈ మట్టి పురుగును సృష్టించిన ఆ మహనీయుడు ఎంత నమ్మదగిన వాడు. ఒక మనుషుడే తన మాటను అంతగా కాపాడుకోవటానికి ఇష్టపడితే మరి నా దేవుడు ఎందుకు కాపాడుకోడు? ఏదన్నా ఆపాడు, ఆగాడు అంటే నీ మేలు కోరే ఆగాడు, నీ మంచి కోరే, నీ క్షేమం కోరే ఆపాడు. అది నమ్మాలి నువ్వు. దానికి ప్రతిగా నీకు నాలుగంతల మేలు, నాలుగంతల లాభం వచ్చేటట్టు చేసి చూపించి అప్పుడు నిన్ను సంతోషపెడతాడు. డౌట్ పడ్డావు కదా, తేడా పడింది అనుకున్నావు కదా, పిచ్చోడా నేను లేనా? నీకు నాలుగంతల నలువైపుల ప్రయోజనం కోసమే అట్లా ఆపాను, ఇదిగో ఇప్పుడు అనుభవించు అంటాడు.
సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు, న్యాయము తీర్చువాడు, అన్యాయము చేయుట అసంభవము. పరిశుద్ధులకు మీరు చేసిన ఉపచారం మరచిపోవుటకు ఆయన అన్యాయస్తుడు కాడు. ఓకే, ఎవరెవరు ఏ విధంగా ఉన్నారో, ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నాయో, ఈ లైవ్లో ఉన్నోళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరి స్థితిగతులు ఎరిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో కూడా మాట్లాడుతున్నాడు. ఆనందం, నేను కూడా దేవునికే స్తోత్రం చెప్పుకుంటున్నా. మరి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, కనీసం ఇక నుంచన్నా దేవుని మాట సీరియస్గా తీసుకుందామా, లేకపోతే ఇది కూడా దులిపేసి పోదామా? దులిపేసిపోతే నీ కర్మ అంతే, ఇక ఏ దొడ్డిదారిలో వెతుక్కోవాలా, దరిద్ర బతుకు బతకాలా. లేదు రోషంగా ఉంటాను, దేవుని మాట సీరియస్గా పట్టుకుంటాను అని గట్టిగా నువ్వు దేవుని మాటను పట్టుకోగలిగితే ఖచ్చితంగా నేను చెప్పిన బ్లెస్సింగ్ అనేది నువ్వు పొందుతావు, ఆ ఆశీర్వాదం అనేది స్వతంత్రించుకుంటావు. దేవుని పాదాలే పట్టుకోవాలా, దేవుణ్ణే పెనుగులాడాలా దేని విషయంలోనైనా. నాకు తెలియదయ్యా, నువ్వు చెప్పావు, నువ్వు మాట ఇచ్చావు, నీకోసం నేను కనిపెట్టుకున్నా, నన్ను సిగ్గుపరచొద్దు, నువ్వు నాకు సహాయం చేయి. లేకపోతే నీకే చెడ్డ సాక్ష్యం వచ్చింది, నాకెందుకు తెప్పించుకో, నాకెందుకు నీకే అవమానం వచ్చింది, నాదేం పోయింది, తెప్పించుకో అవమానం, నీ పరువే పోయిద్ది, నీ ఇష్టం, పోగొట్టుకుంటావా నీ పరువు, నాకెందుకు, నిన్నే తిడతారు అందరూ అని కన్నీరు పెట్టు దేవుని ముందు. ఏమన్నా తెలుసా, నన్ను తిట్టినా పర్వాలేదు, నిన్ను ఒక మాట అంటే తట్టుకోలేకపోతున్నాను యేసయ్యా. నిన్ను తేలిగ్గా మాట్లాడుతున్నారు, నిన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, అది నాకు గాయమైపోయింది, మరణం కంటే యాతన అయిపోయింది. నన్నా పర్వాలేదు ప్రభా, నిన్ను అవమానపరిచే మాట నా చెవులకు వినపడితే తట్టుకోలేకపోతున్నాను. కనీసం నన్ను బట్టి కాకపోయినా నిన్ను బట్టి నీ మహిమ కొరకైనా ఈ కార్యం చేయమని దేవుని అడగొచ్చు. నువ్వు చేయలా? ఇంతవరకు కార్యాలు చేయలేదా దేవుడు? అనుభవించలేదా నువ్వు నేను? ఎన్నో ఎన్ని చేసిన దేవుడు ఇక ముందుకు ఎందుకు చేయటం అనుకుంటున్నా?